హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు ఆగస్టు 3వ తారీఖు. నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ తెచ్చిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా చూపిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ నేను కంటైనర్ ద్వారా అయితే పంపించాను. అన్న పేరు వచ్చేసి జమీల్ బాషా. అన్నది ఊరు వచ్చేసి కడప, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం దుబాయ్లో అయితే ఉన్నారు. అన్న వాళ్ళకు వచ్చేసి నేను రెండో బండి అయితే తీసుకోవడం ఇది. ఫస్ట్ అయితే ఒక బండి అయితే నేను పంపించాను, టొయోటా ఇటియోస్ పెట్రోల్ బండి, 11 మోడల్. ఆ బండి క్వాలిటీ చూసి అన్న వాళ్ళు ఈ రెండో బండి కోసం నాకు అయితే అడ్వాన్స్ అయితే వేసినారు. అడ్వాన్స్ వేసిన తర్వాత నేను అడ్వాన్స్ వేసిన రోజు నుంచి 4-5 రోజులు అన్న వాళ్ళకైతే బండి అయితే సెట్ చేసినాను. ఈ వెహికల్ వచ్చేసి నేను డీలర్ దగ్గర అయితే తీసుకోలేదు, డైరెక్ట్ ఓనర్ దగ్గర అయితే తీసుకున్నాను. అన్న వాళ్ళతో కూడా నేను మాట్లాడించినాను. ఓనర్ దగ్గర కాబట్టి కొద్ది ప్రైస్ అయితే చాలా రీజనబుల్ అయితే వచ్చింది. ఇదే డీలర్ దగ్గర కొంటే కొద్దిగా హై అయితే ఉంటుంది. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, నాలుగు power window, power steering, central system, AC, two air bag, ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ అయితే ఉన్నాయి. మన ఇంజన్ వచ్చేసి మన షోరూమ్తో పాటు వచ్చిన మార్కింగ్ కూడా పోలేదు. 7 సీటర్ వెహికల్, గేర్ వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకుని వచ్చి Honda brv VX 2016 October, second owner, vehicle insurance కూడా ఉంది. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకుని వచ్చేసి 4,05,000కు అయితే తీసేసుకున్నాను. 4,05,000కు అయితే తీసేసుకున్నాను. సరే ఫ్రెండ్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నా నెంబర్ ఫోన్ చేసినారంటే ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను. సరే ఫ్రెండ్స్.